హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, యాభై ఐదు నుంచి అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కనుక మరొక శుభవార్తనైతే చెప్పాయి. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం అయితే కనుక మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వాలతో కలిపి అంటే సంయుక్తంగా ఒక పథకాన్ని అయితే కనుక తీసుకొచ్చారు. మనందరికీ తెలుసు, కొంతమంది వృద్ధులకు సంబంధించి నిరాదరణకు గురవడం కానీ లేదంటే కొన్ని ఇంట్లో పరిస్థితుల వల్ల అయితే కనుక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అటువంటి వారికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా చూస్తే దేశవ్యాప్తంగా కూడా ముప్పై రెండు వృద్ధాశ్రమాలు అయితే ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇది ఇప్పటికే జనవరి నెలలోని ఆమోదం వచ్చినప్పటికీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినట్లయితే ఈ కంప్లీట్ అవుతున్నాయని చెప్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్ని వృద్ధాశ్రమాలు ఇచ్చారు, ఏ ఏ ప్రాంతంలో ఎన్ని ఆశ్రమాలు అయితే కట్టబోతున్నారు, అదేవిధంగా ఎంత అమౌంట్ అయితే ఇస్తారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. కేంద్ర ప్రభుత్వం అయితే కనుక దేశవ్యాప్తంగా కొత్తగా ఇప్పుడున్నవి కాకుండా కొత్తగా ముప్పై రెండు వృద్ధాశ్రమాలు అయితే ఏర్పాటుకు సిద్ధమైంది. ఇక ఒక్కో ఆశ్రమానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు మెయింటెనెన్స్, అంటే ప్రతి సంవత్సరం కూడా మెయింటెనెన్స్ ఇవ్వడంతో పాటు ఒక్కో ఆశ్రమానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే నిధులు ఇస్తుంది. మనందరికీ తెలుసు, బయట ఎన్నో ప్రైవేటు వృద్ధాశ్రమాలు ఉన్నప్పటికీ కూడా చాలామంది జాయిన్ అవుతారంటే అట్లా అమౌంట్లు ఇవన్నీ కూడా భరించడం కొంచెం కష్టంగా ఉంటుంది, అందరి వల్ల అవ్వదు. అందుకని కేంద్రమే ముందుకొచ్చి ఈ ఆశ్రమాలు అయితే నిర్మిస్తుంది. ఇక ఇలా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల కేటాయింపులో ఏపీకి ప్రాధాన్యమిస్తున్న కేంద్రం తాజాగా మరోసారి తన చిత్తశుద్ధిని అయితే చాటుకుందంటున్నారు. అనాథ వృద్ధులకు అండగా నిలిచేందుకు ఏపీలో కొత్తగా పన్నెండు వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేయనుంది. రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలు పరిశీలించిన కేంద్రం వీటిని నెలకొల్పేందుకు ఆమోదం తెలిపింది. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ముప్పై రెండు వృద్ధాశ్రమాలు కేటాయిస్తే అందులోనే అందులో ఆంధ్రప్రదేశ్కి పన్నెండు మంజూరు చేసింది. ఇక ఎక్కడెక్కడ ఈ ఆశ్రమాలు ఏర్పాటు చేస్తున్నారు అని చూసినట్టయితే తిరుపతి జిల్లా పరిధిలో నాలుగు ఆశ్రమాలు అయితే కడుతున్నారు. ఇక వైఎస్ఆర్ జిల్లాలో రెండు ఆశ్రమాలు, పార్వతీపురం పార్వతీపురంలో ఒక ఆశ్రమం, అనకాపల్లిలో ఒక ఆశ్రమం, అలాగే కాకినాడలో ఒకటి, శ్రీ సత్యసాయి జిల్లాలో ఒకటి, పల్నాడులో ఒకటి, మన్యం జిల్లాలో ఒకటి, ఎన్టీఆర్ జిల్లాలకు ఒకటి, ఇలా చొప్పున ఒక్కొక్కటి అయితే కనుక ఆశ్రమాలు కేటాయించింది. మరొకసారి చూడండి, తిరుపతిలో నాలుగు, వై వైఎస్ఆర్ జిల్లాలో రెండు, పార్వతీపురం, అనకాపల్లి, కాకినాడ, సత్యసాయి, పల్నాడు, మన్యం, ఎన్టీఆర్ జిల్లాలకు ఒక్కొక్క వృద్ధాశ్రమం అయితే కేటాయించారు. ఒక్క ఆశ్రమానికి కేంద్రం ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే కనుక ఇప్పటికి ఇవ్వడం జరిగింది.
ఇది నిజానికి చూసుకున్నట్లయితే జనవరి నెలలోనే కేంద్రం అయితే మంజూరు చేయడం జరిగింది. అంతేకాకుండా మెయింటెనెన్స్, సంవత్సరానికి మెయింటెనెన్స్ చూసుకున్నట్లయితే ఆశ్రమంలో కనీసం ఒక పాతిక మంది కనుక ఉన్నట్లయితే, ఒక పాతిక మంది జాయిన్ అయ్యి అందులో ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా ఇస్తారు కాబట్టి ఉచితంగాను ప్రతి ఏడాది కూడా ఇరవై ఒక్క లక్షల మెయింటెనెన్స్కి అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వనుంది. వీటిని ఎవరు నిర్వహిస్తారు అంటే స్వచ్ఛంద కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు అయితే కనుక నిర్వహిస్తాయి. ఈ కేంద్ర సహాయంతో రాష్ట్రంలో మొత్తం అరవై ఎనిమిది వృద్ధాశ్రమాలు అయితే కనుక ఇప్పటి వరకు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. ఇప్పటి వరకు చూస్తే కేవలం మచిలీపట్నం, చిత్తూరులో మాత్రమే ఉన్నాయి. మిగతా అన్నీ కూడా ప్రైవేట్ ఆశ్రమాలే. రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో కేవలం రెండు ఆశ్రమాలు మచిలీపట్నం, చిత్తూరులో మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ పన్నెండు ఆశ్రమాలకైతే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం జరిగింది. ఇక ఇదే విషయంపై రీసెంట్గా అంటే ఈ మధ్య కాలంలోనే మంత్రి డోలా శ్రీ బా డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అయితే కనుక ఒక విషయం అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్తగా పన్నెండు వృద్ధాశ్రమాలని కూడా నిర్మిస్తున్నామని, ఇక వాటిలో అయితే కనుక వయోవృద్ధులు గ్రామాల్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామాల్లో ఒంటరిగా ఉంటున్నా లేదంటే ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటున్న వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారందరి వివరాలు సేకరించాలని ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. వాటిని గ్రామ సచివాలయాల్లో పరిశ ప్రదర్శించాలని చెప్పారు. వృద్ధుల ఆరోగ్య సంరక్షణతో పాటు ఆస్తుల రక్షణ కూడా పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని, ఇక కేంద్రం సహకారంతో రాష్ట్రంలో పన్నెండు వృద్ధాశ్రమాలు నిర్మిస్తున్నాము, త్వరలోనే వాటిలోని వృద్ధులను అయితే కనుక వారందరికీ ఆశ్రయం కల్పిస్తామని చెప్పారు. ఇక ఆశ్రమాలు అన్నీ కూడా ఉచితంగానే లభించడం జరుగుతుంది.